సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది నెమలి బిల్డింగ్ అండి. ఇది రథం సెంటర్ అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. సో ఒకసారి చూడండి. సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు అలా వెళ్ళాలి, పొట్టి స్వామి స్ట్రీట్ అంటారు. ఇలా అండి, ఈ రోడ్ లో నుంచి వస్తే మనకి పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది లీలావతి కట్ పీసెస్ అండి. సో స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కి మనకి ఫస్ట్ ఫ్లోర్ లోకి అయితే రావాలి. సో ఈ రోజు ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. గారు, ఇవాళ కలెక్షన్ ఏంటండి?
ఈ లేటెస్ట్ ఐటమ్ అండి ఇది మనకి సంక్రాంతి కొత్త ఐటమ్ తెప్పించాను అనమాట.
ఓకే
జార్జెట్ ఐటమ్ అనమాట ఇదైతే మనకి. ఈ మనం ఫ్రెష్ కూడా అమ్ముతున్నాం అండి, 1500 అండి మన అమ్మేది ఐటమ్ అయితే మనకి ఇది.
ఓకే
దాంట్లో చిన్న చిన్న మిస్ప్రింట్స్ డ్యామేజ్ కింద వచ్చే మనకి ఐటమ్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటే చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి ఐటమ్ అయితే మనకి ఇది. ఇది మన శారీ కూడా మొత్తం ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి మేడం.
ఓకే,
ఇదైతే చూడండి పళ్ళు పాట అనమాట మనకి ఇది.
ఇలా మిస్ప్రింట్ రావచ్చు అంటారా?
అలా చిన్న చిన్న మిస్ప్రింట్ చిన్న చిన్న డ్యామేజ్ కూడా వస్తే రావచ్చు. ఇలాంటి ఐటమ్ ఏంటంటే ఆన్లైన్ కన్నా చక్కగా షాప్ దగ్గరకు వస్తే చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
ఓకే,
ఈ స్టాక్ కూడా చాలా లిమిట్ గా ఉంటుందండి ఐటమ్ అయితే మనకి ఇది.
చూసుకోవచ్చు.
ఇది పళ్ళు పాటు మేడం.
ఓకే,
శారీ కూడా మొత్తం ఓపెన్ చేస్తున్నాం చూడండి, చాలా బాగుంటుంది. బార్డర్ కూడా చాలా క్లాస్ గా ఉంటుంది అనమాట ఐటమ్ కూడా. ఇప్పుడు మంచి ట్రెండ్ లో ఉన్న ఐటమ్ అయితే చాలా లైట్ వెయిట్ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, చాలా క్లాస్ గా ఉంటుంది.
అవును, బాగుందండి.
లైట్ కలర్ చార్ట్ వస్తుంది మొత్తం కూడా మీకు. శారీ ఓవరాల్ గా మనకి డిజైన్ అయితే కంటిన్యూ ఇట్లా వస్తుందండి మొత్తం, ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదు. శారీ మొత్తం ఉంటుంది డిజైన్ అయితే మనకి.
ఓకే,
బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాడు దీనికి. 3/4 హ్యాండ్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. దీనిలో ఫ్రెష్ కూడా ఉన్నాయండి కావాలంటే మన దగ్గర 1500 అవి కూడా.
అవునా? ఓకే, ఇప్పుడు ఇదెంత అండి?
ఈ బ్లౌజ్ వచ్చి మీకు డ్యామేజ్ కింద వచ్చే కాబట్టి మనం 550కే ఇస్తున్నాం మేడం. మనం 550కే ఇస్తున్నాం మేడం.
550కి వస్తుంది.
సింగిల్ శారీ కూడా ఇస్తాం.
బాగుందండి.
కొరియర్ అయితే లేదు మేడం ఈ ఐటమ్ ఇది కొరియర్ లేదు, చాలా లిమిట్ గా ఉంది స్టాక్ అయితే మనకి.
కొరియర్ లేదు, షాప్కి రావాల్సిందే. ఓకే, అయినా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ చూసి తీసుకోవచ్చు షాప్కి వస్తే
షాప్ దగ్గర వచ్చిన వాళ్ళ వరకు మనం షాప్ దగ్గరికి వస్తేనే చక్కగా ఇలాంటి ఐటమ్ అయితే చక్కగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు.
బెటర్.
కాబట్టి వాళ్ళు కూడా మనం ఆన్లైన్ చేసిన కూడా కస్టమర్ ఇంటికి వెళ్ళాక ఏం చిన్నది కనపడింది అనుకో మనం వాళ్ళ ప్రాబ్లంగా ఉంటుంది.
అవును, మళ్ళీ అదండి దాన్ని ఇబ్బంది అయ్యిద్ది. అవును.
అవును మేడం, చూసారు కదా దీనికైతే పళ్ళులో చిన్నది వచ్చింది అంతే అనమాట.
ఇదైతే ఈ మరక వాష్లో పోవచ్చు అది.
పోవచ్చు మేడం కంపల్సరీ అయినా అట్లానే కాదు, చిన్న చిన్న హోల్స్ కూడా ఉంటే ఉండొచ్చు.
ఓకే,
మన షాప్ దగ్గర చక్కగా చూసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ ఐటమ్ కూడా చూసారు కదా, చాలా బాగుంటాయి.
దీనిలో ఇదొక కలర్ అండి.
అవును మేడం, కలర్స్ చాలా వస్తాయి అనమాట.
ఇదిగో దీనికైతే ఇక్కడ ఇలా వచ్చిందండి, బోర్డర్ మీద వచ్చింది.
దానికి చిన్న బార్డర్ మీద వచ్చింది అట్లాగా.
సో అది బ్లౌజ్ లో వస్తే తీసేయచ్చు.
అవును మేడం, అవును మేడం, అందుకే షాప్ దగ్గరికి వస్తే ఇలాంటి ఐటమ్ చెక్ చేసుకొని చక్కగా తీసుకొని తీసుకోవచ్చు మీకు.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి. గ్రీన్ శారీ, అదే అంటే pink border green sari.
ఇచ్చేనా మేడం? ఇది పింక్ వచ్చింది madam,
Okay okay, సరిపోతుంది లేండి.
green sari. Okay madam,
ఇలా వస్తుంది.
ఓకే.
చాలా బాగుంది కలర్ చార్ట్ అయితే కూడా మనకి. దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి. మనం అన్ని ఓపెన్ చేసి చూపించాము, జస్ట్ ఐడియా కోసం కొన్ని రకాలు మాత్రం ఓపెన్ చేస్తున్నాం.
ఓకే, ఓన్లీ 550 అండి.
ఇంకోండి బ్లౌజ్ పార్ట్ ఇది. బ్లౌజ్ ఓన్లీ 550 మేడం ఇది.
వీటిలో కలర్స్ ఇవన్నీ.
కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయండి ఇలాగా చూసారు కదా, ఇట్లా డిజైన్స్ వస్తాయి అనమాట.
ఓకే అండి.
ఇది ఏంటంటే బ్లౌజ్ పార్ట్ పైకి రివర్స్ ఫోల్డింగ్ చేసి ఇచ్చారు మనం.
రివర్స్ ఫోల్డింగ్ ఉంది, ఇది లోపల
అందువల్ల కలర్స్ మనకి అట్లా అర్థం కావట్లా. చక్కగా షాప్ దగ్గరికి వస్తే డిజైన్స్ మోడల్స్ అని చక్కగా ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు మనకి.
చూసుకోవచ్చు. అవును.
మనకి సీజన్ టైం కాబట్టి అన్ని ఓపెన్ చేసి ఫోల్డ్ చేయలేకపోయాం మనం అయితే.
ఓకే. ఇది కలర్ డార్క్ కలర్ వస్తుంది.
ఇలా కలర్స్ వస్తాయి మేడం. పైకి కనిపించే లైట్ కలర్ అంతా కూడా పళ్ళు పార్ట్ కానీ బ్లౌజ్ పార్ట్ మేడం ఇది.
ఓకే, లైట్ లోపల కలర్ శారీ.
లోపల వచ్చాడు కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట. ఇట్లా వచ్చేటప్పటికి మనకి దీంట్లో ఇదే ఐటమ్ లో ఇంకో ఐటమ్ కూడా వచ్చింది, మనం అది కూడా ఓపెన్ చేసి చూపిద్దాం ఇప్పుడు. సేమ్ కాస్ట్ అనమాట అది కూడా.
అవునా? 550K.
550లోని ఇస్తాం మేడం అది కూడా మనం.
ఓకే, స్టాక్ అయితే ఫుల్ గా వచ్చిందండి.
స్టాక్ అయితే ఉంది మేడం.
ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. ఈ సాఫ్ట్ సిల్క్ కదండి.
సాఫ్ట్ సిల్క్ మీద కలంకారీ మేడం ఇదంతా కూడా బార్డర్స్ అన్ని డిజిటల్ ప్రింట్స్ మొత్తం వచ్చి కూడా మనకి
ఓకే, బాగుందండి ఇది శారీ.
చాలా బాగుంది మేడం. ఇది అయితే బార్డర్ ఐటమ్ వచ్చింది. ఈ ఐటమ్ రెండు ఒకటే అనమాట, కంపెనీ ఐటమ్ ఇదంతా కూడా.
ఓకే,
శారీస్ కూడా చాలా పెద్ద వస్తాయి మనకి.
అవునా?
బ్లౌజ్ కూడా చూశారు కదా, ఈ పళ్ళు పార్ట్ అండి ఇది కూడా
ఓకే, ఇది కూడా చిన్న చిన్న మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉండొచ్చు.
సేమ్ దానిలాగే వచ్చింది మేడం. ఇది కూడా చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చినాయి మనకి. ఇలాంటి ఐటమ్ అనేది చాలా లిమిట్ గా ఉంటుంది స్టాక్ అయితే. పర్టికులర్ గా మనం ఫోటో చూసిన కలర్ అదే కలర్ అదే డిజైన్ అందరికీ అయితే ఇవ్వలేము మనం.
ఉండదు.
కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ అయితే చాలా పెద్దది ఇచ్చాడు వీటికైతే మనకి.
ఓకే, ఇది 550 అన్నారు కదా.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. సేమ్ 550లోనే ఇస్తున్నాయి మేడం.
వీటిలో కలర్స్ వస్తున్నాయా?
దీంట్లో కలర్స్ డిజైన్స్ అవి కూడా అట్లాగే మిక్స్ వస్తాయి మేడం. పర్టికులర్ గా ఒకటే డిజైన్ లో కలర్స్ అనేవి అయితే ఉండదు.
ఓకే, ఇది రివర్స్ లో ఉన్నాయి.
ఇవి అయితే అన్ని క్లాస్ కలర్స్ వస్తాయి, అన్ని రివర్స్ ఫోల్డింగ్ వచ్చాయి మేడం ఈ కంపెనీ వాడు ఇవన్నీ.
ఇది ఇలాగ ఉంది. ఓకే, ఇది చాలా బాగుందండి శారీ.
కాకపోతే మనం ఖాళీ ఉంటే ఓపెన్ చేసి ఫోల్డ్ చేసి మనం చక్కగా నీట్ గా పెట్టేవాళ్ళం. ఇప్పుడు సీజన్ టైం కాబట్టి మనకి టైం లేక జస్ట్ అలా చూపించాల్సి వస్తాం మనం. షాప్ దగ్గరకు వస్తే అని చక్కగా.
ఓకే, అక్కడ వచ్చేసి మనకి కటింగ్ వచ్చింది చూసారా?
బ్లౌజ్ లో చిన్న డ్యామేజ్ వచ్చింది మేడం, ఇదైతే పోతుంది మనకి.
అది బ్లౌజ్ లో కాబట్టి ఏం పర్లేదు,
బ్లౌజ్ లో కొన్ని పళ్ళులో వస్తాయి, అన్ని చెక్ చేసుకోవచ్చు, చూసి మీకు తీసుకోవచ్చు మేడం.
చెక్ చేసుకుని తీసుకోవచ్చు అండి షాప్కి వస్తే కనుక.
అవును మేడం. ఇదిగోండి ఇది ఇంకో కలర్ అనమాట. దాంట్లోనే ఇలా డిజైన్స్ అయితే మనకు మిక్స్ వచ్చాయి అనమాట.
ఓకే, డిఫరెంట్ గా వచ్చాయి మొత్తం అన్ని.
అవునండి, పళ్ళు ట్యాజిల్స్ వచ్చాయి, బ్లౌజ్ వచ్చింది, అన్ని వచ్చాయి.
పళ్ళులో టాజిల్స్ కూడా వచ్చాయి దీనికి.
బాగుంది ఐటమ్. ఇది కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చాడు ఐటమ్ అయితే.
బాగుందండి ఇది కూడా. అని 550 అంటే చాలా బెటర్ అండి, చాలా రీజనబుల్.
అవును మేడం. ఈ ఫ్రెష్ కూడా ఉన్నాయి మన దగ్గర. 1200 ఇది ఐటమ్, 1200, 1300, 1500 దాకా ఉన్నాయి ఇదే ఐటెంలో మన దగ్గర ఇవన్నీ.
అవును, 1200 లో ఉంటాయి. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది.
అవును మేడం, బిగ్ బార్డర్ ఇచ్చాడు. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇంకా అలా కలర్స్ డిజైన్స్ అయితే అన్ని ఓపెన్ చేయలేము కూడా, జస్ట్ ఐడియా కోసం మొత్తం చూపిస్తున్నాం మీకు.
బ్లౌజ్ ఇది ఓన్లీ 550 రూపీస్.
ఓన్లీ 550లోనే ఇస్తున్నాం మేడం.
ఏదైనా తీసుకోండి, 550.
అవును మేడం. ఇదిగోండి మేడం, ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ వచ్చేసింది మొత్తం.
ఓకే,
బ్లౌజ్ పార్ట్ కూడా అనమాట ఇది.
బ్లౌజ్ కూడా వచ్చింది.
జకాట్ బ్లౌజ్ ఇస్తాడు కొన్నిటికి.
ఓకే.
చాలా బాగున్నాయి. ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గరికి. షాప్ దగ్గర విజిట్ చేస్తే కనుక మీకు డిజైన్స్ కలర్స్ అని అన్ని చూపించవచ్చు మనకి. ఇదిగోండి మేడం,
ఓకే, ఇది ఒకటి.
చాలా బాగున్నాయి కలర్ మ్యాచింగ్స్ కూడా, చాలా క్లాస్గా ఉన్నాయి కలర్స్ కూడా. ఇంకా చాలా ఉన్నాయి అట్లా మన దగ్గర ఈ ఐటమ్ అయితే.
ఓకే. అది రివర్స్ ఉండేసరికి ఏంటంటే తెలియట్లేదు.
ఫోల్డింగ్ మనకి పైన లైట్ కలర్ లా కనిపిస్తుంది చూడండి. ఇది పైన అయితే మనకి ఇట్లా లైట్ కలర్ కనిపిస్తుంది. శారీ లోపల చూస్తే మనకి ఇది చూడండి ఇలా డిజైన్ వస్తుంది అనమాట మీకు. ఈ సీక్వెన్స్ వచ్చాడు.
బాగుందండి. ఇప్పుడు
ఈ శారీ ఓపెన్ చేస్తేనే దీని లుక్ తెలుస్తుంది ఏదైనా కూడా మనకి.
లుక్ తెలుసు, మొత్తం సీక్వెన్స్ వచ్చిందిగా, చాలా బాగుందండి ఇది.
అవును మేడం, అన్ని మిక్స్ వచ్చాయి ఇట్లా. పర్టికులర్ గా ఒకటే డిజైన్, ఒకటే మోడల్, ఒకటే కలర్ కాదండి ఏదైనా సరే.
చాలా బాగుందండి అసలు ఓపెన్ చేస్తే.
అవును మేడం, చాలా క్లాస్ ఐటమ్ అయితే మనకి. ఇవి అయితే కంటిన్యూ ఉండవండి, ఎప్పుడోసారి వస్తుంటాయి ఐటమ్ అయితే.
ఓకే,
ఇవి అయితే ఈ రెగ్యులర్ గా రావన్నమాట ఇవి.
అవునవును. ఓకే, డ్యామేజ్ కూడా పెద్దగా ఏం కనిపించలేదండి.
దీనికి అంత పెద్ద పెద్ద డ్యామేజెస్ ఏం లేవు మేడం.
ఇక్కడ చిన్నది వచ్చింది.
అవును మేడం, అట్లా అందుకే షాప్ దగ్గర విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకుంటారు కూడా, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు.
అవును. 550 రూపీస్ ఏదైనా.
550కి ఇస్తున్నా మేడం.
ఓకే, బాగుందండి. నెక్స్ట్ ఏంటండి?
ఈ బెంగాలీ కాటన్లో మోడల్స్ అండి, హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మనకి.
హ్యాండ్లూమ్ వస్తుంది.
హ్యాండ్లూమ్ ఐటమ్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
దీంట్లో కూడా వీవింగ్ డిజైన్స్ అనమాట ఇవన్నీ ఐటమ్. మీనా కలంకారీ మొత్తం ఐటమ్ కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. చాలా బెస్ట్ క్వాలిటీ, చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
క్లాస్గా ఉందండి కలర్.
ఇది వచ్చేసి మనకు ఫ్లవర్ వస్తుంది మొత్తం వీవింగ్ ఫ్లవర్ అనమాట.
థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది.
థ్రెడ్ వీవింగ్ వచ్చి మధ్యలో మీనా బుట్ట ఇస్తాడు మీకు కలర్ మ్యాచింగ్. ఇది చాలా క్లాస్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది శారీ కూడా.
ఓకే, చాలా బాగుంది.
దీనికైతే బ్లౌజ్ రా అంటే ఓన్లీ శారీస్ వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి.
ఓన్లీ శారీసేనా?
ఓన్లీ శారీస్ వస్తాయి. ఐటమ్ అయితే చాలా క్లాస్ గా ఉంటుంది అనమాట. ఇది చూశారు కదా, సెల్ఫ్ మ్యాచింగ్ ఇదంతా కూడా మనకి.
బాగుంది.
దీని పళ్ళు పాటు కూడా చూపిస్తున్నాం మేడం చూడండి.
ఇది పళ్ళు వస్తుంది, బిగ్ డిజైన్ వస్తుంది.
ఇది పళ్ళు మేడం, ఇక్కడ నుంచి ఇక్కడ పళ్ళు మేడం బార్డర్ వరకు చాలా క్లాస్ గా ఉంటాయి.
ఓకే.
కలర్స్ కూడా చాలా నీట్ గా సింపుల్ గా ఉంటాయి. అఫీషియల్ ఐటమ్ అండి ఐటమ్ అయితే ఇది కూడా మనకి. కలర్ చార్ట్ కూడా చూపిస్తాం మీకు. ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇది వచ్చేసి కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ మేడం,
ఓకే, బాగుందండి.
చాలా బాగుంటాయి కలర్ మ్యాచింగ్ అయితే కూడా.
ఏ శారీస్ అంటారు? Handloom శారీసేనా?
హ్యాండ్లూమ్ శారీస్ బెంగాలీ కాటన్ లో వీవింగ్ డిజైన్స్ ఇవన్నీ మొత్తం కూడా మనకి.
బెంగాలీ కాటన్ లో. ఓకే,
బెంగాలీ కాటన్ లోనే చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. చాలా బాగుంటుంది. చూసారా కదా కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి.
క్లాస్ ఐటమ్ చాలా బాగుంటుందండి.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చేసి 1120 పడుతుందండి ఐటమ్. ఇది 1120 పడుతుంది.
1120యా?
ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. దీంట్లో లిమిటేషన్స్ అలా వస్తాయండి, అలా కాదండి. ఇది చాలా బాగుంటుంది, బెస్ట్ క్వాలిటీ అనమాట. క్లాత్ పట్టుకొని చూస్తే వాళ్ళకి ఐడియా వస్తుంది.
అవును, తెలుస్తుంది.
డిజైన్స్ అయితే మనకు కామన్ గా అన్నిట్లో వచ్చేస్తాయి మీరు అన్న చూసుకున్నట్టు.
అవును.
అట్లా కాదు, శారీ పట్టుకొని చూస్తే దీని మెటీరియల్ ఏంటో అర్థమవుతుంది. చూసారు కదా.
కానీ కలర్స్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయండి అన్ని.
అవును మేడం,
ఏది చూసినా చాలా క్లాసీ కలర్స్ వస్తున్నాయి, ఫ్యాన్సీగా ఉంది, బాగుందండి.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తే చాలా బాగుంటాయండి. చూసారు కదా, దీంట్లో వచ్చి 6 కలర్స్ వస్తాయి. డిజైన్స్ అయితే ఇంకా ఉంటాయండి వీటిలో అయితే మనకి.
ఇంకా వస్తాయా?
ఇంకా డిజైన్స్ అయితే షాప్ లో ఇంకా ఉన్నాయి మనకి. జస్ట్ ఒక ఐటమ్ చూపించా మీకు. ఐటమ్ అయితే 1120 madam, 1220 ఉంటుంది.
1150 rupees only. Okay
1100 రూపీస్ కామన్ ఇస్తాం మన షాప్ లో.
ఓకే, 1120కి వస్తుంది.
1120 పడుతుంది. చాలా బాగుంది ఐటమ్ అయితే. చూసారు కదా మనకి.
కొరియర్ ఉంది కండి ఇది?
కొరియర్ చేస్తాం మేడం. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి ఒక రోజు అటు ఇటు లేట్ అవ్వచ్చు.
ఓకే, కొంచెం లేట్ అయినా చేస్తారు,
1000 పైన ఎనీ ఐటమ్ మీకు కొరియర్ ప్యాక్ చేస్తాం.
కొరియర్ ఉంటుంది.
ఈ సింగిల్ శారీ అయినా ఇవ్వచ్చు మనకి 1120 కాబట్టి కొరియర్ ఉంటుంది మేడం.
1120 కాబట్టి అవును. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ సిల్క్ శారీస్లో ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది.
సిల్క్లో ఫ్యాన్సీ వస్తుంది,
సిల్క్ లోనే fancy item, Jaswant branded item అండి ఇది. ఐటమ్ అయితే మన సిల్క్ శారీ చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మనకి.
తెలుస్తుందండి అసలు, అది డిజైన్ బాగుంది.
చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అయితే. చాలా స్టైలిష్ గా ఉంటుంది. శారీస్ కూడా చాలా పెద్ద వస్తాయి అనమాట మనకి. సిల్క్ శారీస్ అన్ని కూడా ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ మన అమ్మేది కూడా.
ఓకే,
విజువల్ కానీ, జశ్వంత్ కానీ, విపుల్ కానీ, విశాల్ కానీ, లక్ష్మీపతి కానీ బ్రాండెడ్ శారీస్ ఉంటాయి మన దగ్గర అమ్ముతాము. ఇవి అయితే ఫ్రెష్ ఐటమ్ అంది.
బాగుందండి.
దీంట్లో కూడా మనం డ్యామేజ్ ఐటమ్, మిస్ప్రింట్ ఐటమ్ అట్లా కూడా అమ్ముతాం. ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి మనం కొద్ది డ్యామేజ్ ఐటమ్ కొంచెం తక్కువ అమ్ముతాం అనమాట మనం.
ఇది ఫ్రెష్ ఏనా?
ఇది ఫ్రెష్ మేడం. ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే, ఇది బ్లౌజ్
ఇది అయితే మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే. చూశారు కదా, క్లాస్ గా ఉంటాయి అనమాట.
చాలా మెత్తగా ఉందండి అసలు, చాలా స్మూత్ గా ఉంది.
చాలా స్మూత్ గా ఉంటాయి. శారీస్ కూడా పెద్దగా వస్తాయి అనమాట. జాబ్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకైతే చాలా బాగుంటాయి. టీచర్స్ కి వాళ్ళకైతే డిజైన్స్ కూడా క్లాసీ డిజైన్స్ వస్తాయి.
అవును,
మొత్తం ఫ్లవర్ టేస్టే కాదండి, డిజైన్స్ చాలా బాగుంటాయి.
డిఫరెంట్ డిజైన్ అండి, చాలా బాగుంది, మార్బుల్ డిజైన్ లాగా ఉంది.
అవును మేడం, ఇది ఇవన్నీ మొత్తం డిజిటల్ డిజైన్స్ వస్తున్నాయి ఇప్పుడు మొత్తం కూడా మీకు. ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట. ఇలా సెట్ వైజ్ గా ఉంటాయి ఐటమ్ అయితే. మనకి డిజైన్స్ అయితే జస్ట్ శాంపుల్ కోసం కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇది చూడండి, వైట్ ఫ్లోరల్ వచ్చింది, చాలా బాగుంది డిజైన్ అయితే మనకి.
సేమ్ లోనే గ్రే కలర్ వచ్చింది.
దాంట్లో కలర్స్ డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయండి మనకి. ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి మీకు. ఇంకా కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మన షాప్ లో వేరే. జస్ట్ శాంపిల్ కోసం కొన్ని మాత్రం ఓపెన్ చేసి చూపించాం మీకు.
ఓకే,
ఇంకా కలర్స్ డిజైన్స్ షాప్ దగ్గరికి వస్తే మోడల్స్ చాలా ఉంటాయి రకాల. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. 630 కటింగ్ పక్కాగా ఉంటుంది. ఫ్యాన్సీ సిల్క్ లోనే ఫ్యాన్సీ ఐటమ్ అనమాట మనకి.
ఎంతండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి 520 రూపీస్ పడుతుందండి.
520.
520.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ సిల్క్ శారీస్ అండి మనం కంటిన్యూ అమ్మే ఐటమ్ అనమాట. కాకపోతే ఏంటంటే అయిపోతుంటాయి, కంటిన్యూ ఉండవు షాప్ లో. వచ్చినట్టు తీసుకెళ్ళిపోతుంటారు కస్టమర్స్ అయితే మనకి. ఇది మన షాప్ లో చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే,
సూపర్ గా ఉంటుంది క్లాత్ కూడా ఐటమ్ అయితే మనకి. ఇది లాంగ్ ఫ్రాక్ కానీ శారీస్ కానీ అన్నిటికీ యూజబుల్ ఉంటుంది ఇది అయితే. దీనికి పళ్ళు రాదు, ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయండి మనకి అంతా కూడా.
పళ్ళు బ్లౌజ్ ఉండదా?
పళ్ళు బ్లౌజ్ ఉండదు మేడం. ఇది మన కస్టమర్లు అందరికీ ఆల్రెడీ అలవాటు అయిన ఐటమ్ ఇది, వాళ్ళందరికీ తెలుసు.
అవునా?
కాకపోతే అంటే బేల్స్ వస్తే అందరు ఫోన్ చేయమని అడుగుతున్నారు.
ఓకే,
మన మాట అందరికీ ఫోన్ చేయలేకపోతున్నాం ఈ బిజీ టైంలో.
అవును, వీడియో పెట్టేస్తే.
ఆ వీడియోలో చూస్తున్నారు కస్టమర్, వీడియో అయినా పెట్టండి, కనీసం వీడియో చూసైనా వస్తామంటున్నారు.
ఓకే,
అందువల్ల మళ్ళీ చూపించడం జరుగుతుంది. అయితే కంటిన్యూ అమ్ముతాం ఐటమ్ అయితే మనకి చాలా బాగుంటుంది. వీరు బ్రాండెడ్ ఐటమ్ అండి ఇది. చాలా క్లాస్గా ఉంటుంది. 5.5 ఖచ్చితంగా వస్తుంది శారీ అయితే కూడా.
ఓకే, మిస్ప్రింట్ అలా ఏమి ఉండదా?
దీంట్లో అయితే మిస్ప్రింట్ ఏమి ఉండదు మేడం, ఫ్రెష్ ఐటమే ఏమి ఉండదు మేడం.
డ్యామేజ్ కానీ అలా ఏమి?
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి మనకి ఐటమ్ అయితే. ఈ శారీస్ పర్పస్ లాంగ్ ఫ్రాక్స్ కి అన్నిటికీ ఉపయోగపడతాయండి ఐటమ్ ఇది.
ఓకే,
క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి. మెటీరియల్ చాలా బాగుంటుంది. 5.5 ఖచ్చితంగా వస్తుంది శారీ కూడా మనకి.
ఓకే,
ఎల్లో కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సింగిల్ ఫ్లవర్ వస్తుంది, చాలా క్లాస్ గా ఉంది దీంట్లో కూడా.
అవును, రోజ్ ఫ్లవర్ వచ్చింది, బాగున్నాయండి.
అవును మేడం, ఇలా బండిల్స్ అనమాట ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ స్మాల్ డిజైన్ ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
All out designs, small designs, flower taste అన్నీ వస్తాయండి దీంట్లో.
ఓకే,
చాలా బాగుంది ఐటమ్ మీద. చూస్తారా? ఇది ఓపెన్ చేయమంటారు?
ఒకటి ఓపెన్ చేయండి. అంటే డిజైన్స్ కూడా ఒకటి డిజైన్ కాకుండా డిఫరెంట్గా వస్తుంది.
ఒకటే డిజైన్ రాదు మేడం, డిఫరెంట్ డిఫరెంట్ గా మారుతాయి ఐటమ్ అయితే. చాలా బాగుంటాయి డిజైన్స్, మెటీరియల్ సూపర్ గా ఉంటుంది ముందు అన్నిటికన్నా కూడా.
బాగుందండి. లాంగ్ ఫ్రాక్కి వాటికి ఇంకా బాగుంటుంది.
అవును మేడం, ఇవన్నీ మీకు చెప్పా కదా మనకి చాలా బాగుంటాయి. లాంగ్ ఫ్రాకులు తీసుకెళ్ళి టైలర్స్ వాళ్ళందరూ, బాటిక్ వాళ్ళందరూ తీసుకెళ్తారు మన దగ్గర ఈ ఐటమ్. వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి కూడా చాలా రూపాయికి రూపాయి మిగిలే ఐటమ్ ఇది మనకి.
ఓకే ఓకే.
లాంగ్ ఫ్రాక్ తయారు చేసి సేల్ చేస్తారు. ఇవి చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే.
ఇప్పుడు ఇది బల్క్లో తీసుకున్నా ఇంకా తగ్గుతాయండి?
ఇది బండిల్ టు బండిల్ తీసుకుంటే కొంచెం తగ్గుతుంది, పెద్ద తేడా ఏమీ ఉండదు.
బండిల్ టు బండిల్.
ఈ ఆల్రెడీ మనం రేట్ చాలా తగ్గించిస్తాం అనమాట. మనం 270 రూపీస్కి ఇస్తాము.
అవును, చాలా. ఎంత అండి?
270 rupees madam, 270 madam.
270.
Bundle to bundle తీసుకుంటే కనుక 20 రూపీస్ తగ్గించగలుగుతాం అండి.
బాగుందండి.
Designs, all out designs, mix designs, flower taste అన్నీ ఉంటాయి.
అన్నీ మిక్స్డ్. ఓకే, బల్క్ ఇప్పుడు అది ఇప్పుడే వచ్చిందా?
చూసారు కదా, ఇలా బండిల్ టు బండిల్ తీసుకుంటేనే రేటు తగ్గుతుంది మేడం. సింగిల్ పీస్ ఎన్ని తీసుకున్నా రేటు తగ్గదు.
ఓకే, 270.
270.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ వెంకటగిరి శారీస్ అండి, మన సంక్రాంతికి అందరికి తెలుగు వాళ్ళందరికీ బాగా కావాల్సిన ఐటమ్ అనమాట మనకి.
వెంకటగిరి చాలా ఈ పండుగ బాగా
ఆ పండగకి కంపల్సరీ అందరి ఇళ్లలో పెట్టుకోవచ్చు.
యూస్ చేస్తారు.
పెద్దవాళ్ళకి 6 గజాలు 7 గజాలు అన్నీ వస్తాయండి ఐటమ్ అయితే మనకి.
అవును,
ఇది శారీ కూడా చాలా బాగుంటుంది.
శారీ కూడా చాలా బాగుంది.
దీంట్లో కూడా చాలా లేటెస్ట్ మోడల్స్ చాలా వచ్చాయండి. అంతకుముందు సిల్వర్ బార్డర్స్ అవి వచ్చాయి కదా, ఓన్లీ జరీ బార్డర్ ఒకటే వచ్చేది.
ఓకే.
దాంట్లో కూడా లేటెస్ట్ ఐటమ్ చాలా తెప్పించాం మనం. ఇది ప్లెయిన్ వచ్చి సిల్వర్ బుట్ట వచ్చింది మనకి. దీంట్లో కూడా ఇంకా డిజైన్స్ మోడల్స్ చాలా వచ్చాయి రకాలైతే మనకి.
ఓకే అండి.
దీంట్లో 6 గజాలు వస్తాయి, 7 గజాలు వస్తాయి, అన్నీ వస్తాయి మేడం దీంట్లో.
650 అండి శారీ.
అంతే మేడం, మనకి 750 స్టిక్కర్ ఉంది దాంట్లో, 650. దీంట్లో బుట్టాలు కూడా వస్తాయి మేడం ఐటమ్ ఇచ్చేటప్పటికి.
650 పడుతుంది.
ఇది
బాగుందండి. ఇది పెద్దవాళ్ళకండి? ఎవరైనా కడతారా?
పెద్దవాళ్ళకే మేడం, చిన్న వాళ్ళకి కాదు, పెద్దవాళ్ళకే మేడం.
పెద్దవాళ్ళకైనా?
ఇది 50+ వాళ్ళు వాడే అన్ని.
ఓకే
దీనిలో టెంపుల్ బార్డర్స్ అని అట్లా మోడల్స్ అయితే చాలా ఉంటాయి. మనం అన్ని చూపించలేము, జస్ట్ ఐడియా కోసం కొన్ని కొన్ని అన్ని డిజైన్స్ శాంపిల్స్ మిక్స్ చేసి చూపిస్తున్నా.
ఓకే.
మన ప్రతిదీ రేట్ వేస్తే ఉంటుంది, కన్ఫ్యూజన్ అయితే ఏముంది. స్టిక్కర్ మీద అయితే 100 రూపాయలు తగ్గుతుంది మనకి. మన కస్టమర్లు అందరికీ తెలిసిందే అది.
ఓకే,
మీకు ఫస్ట్ చూపించింది అయితే మీకు 650 పడిందండి ఐటమ్ అది.
650 ఇది. ఓకే
అవును మేడం. తర్వాత ఈ బుట్ట ఐటమ్ వచ్చి 660 పడిందండి.
ఓకే,
ఈ టెంపుల్ బార్డర్ జకాట్ వచ్చి ఇది వచ్చి మీకు 700 పడిందండి. ఇది 800 ఉంది, 700 పడుతుంది.
700.
ఇలా కలర్స్ డిజైన్స్ ఇది అంతే మేడం.
డిజైన్ని బట్టి మారుతుంది అయితే.
ఇలా కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. మనం జస్ట్ ఐడియా కోసం కొన్ని మాత్రం చూపిస్తున్న ఐటమ్ మీకు.
ఓకే.
ఇదంటే ఫ్లవర్ బుట్టాలు ఇలా కలర్స్ వస్తాయి. ఆ ప్లెయిన్ కింద చూపించిన వాటిలో కూడా కలర్స్, అన్నిట్లో కలర్స్ అనేవి ఉంటాయి. జస్ట్ ఐటమ్ ఐడియా కోసం ఏంటంటే కొన్ని కొన్ని రకాలు మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు.
ఓకే.
హ్యాండ్లూమ్ శారీస్ అయితే చాలా బాగుంటాయి మన దగ్గర ఐటమ్. మీకు నెట్ నెట్ చూపిస్తాను బల్క్ చూద్దరు కానీ ఒకసారి.
బ్లౌజ్ వస్తుందండి?
బ్లౌజ్ రాదు మేడం ఇంట్లో, ఇది ఓన్లీ శారీ.
బ్లౌజ్ రాదు కదా హ్యాండ్లూమ్కి.
చూడండి సిల్వర్ బార్డర్లో కలర్స్ కూడా అట్లా వస్తుంటాయి మనకి.
బాగుందండి. కలర్స్ కూడా చాలా డార్క్ కలర్స్ ఉన్నాయి.
చాలా డార్క్ డీప్గా ఉంటాయి కలర్స్, చాలా నీట్గా ఉంటుంది ఐటమ్ అయితే కూడా మనకి.
పెద్దవాళ్ళకి కదా చాలా బాగుంది నీట్గా.
అవును మేడం, వాళ్ళకి ఎక్కువ డార్క్ కలర్స్ లైక్ చేస్తారు.
బాగున్నాయండి కలర్స్ అన్ని బాగున్నాయి.
కలర్స్ డిజైన్స్ ఇంకా దీనిలో చెక్స్ అని స్ట్రైప్స్ అని ఇంకా మోడల్స్ అయితే చాలా ఉంటాయి. ఒకసారి అక్కడ ఒకసారి చూపించండి. హ్యాండ్లూమ్ ఐటమ్ నెట్ మొత్తం అవన్నీ మోడల్స్ అయ్యాయి మేడం.
ఇవండి. ఓకే, ఇవి ఈ ర్యాక్ లో ఉన్నాయన్నీ హ్యాండ్లూమ్సే.
ఒకసారి చూడండి అట్లా ఆ ర్యాక్స్ మొత్తం అయ్యా మేడం. ఓన్లీ హ్యాండ్లూమ్ శారీస్ అవన్నీ కూడా మనకి.
ఓకే, ఇంకా మోడల్స్ ఉంటాయి కదా అయితే వీటిలోనే.
ఇంకా ఉంటాయి మేడం. 6 గజాలు ఉంటాయి, 7 గజాలు ఉంటాయి, బార్డర్లు ఉంటాయి, దీంట్లో అన్ని ఉంటాయి, రకరకాలు చాలా ఉంటాయి ఐటమ్ అయితే మనకి. జస్ట్ ఐడియా కోసం శాంపిల్ మాత్రం చూపిస్తున్నాం మనం అయితే.
ఓకే
ఇంకా చాలా రకాల షాప్ దగ్గర విజిట్ చేస్తే, షాప్ దగ్గరకు వస్తే అన్ని రకాలు చూడొచ్చు మేడం మనం.
ఓకే, షాప్కి వస్తే అన్నీ చూడొచ్చు. ఓకే, కొరియర్ ఉంది కండి ఇవైనా సరే 2 శారీస్ అయితే.
ఏమైనా 2 శారీస్ తీసుకుంటే కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ లెనిన్ లోనే ఇంకో లేటెస్ట్ ఐటమ్ అండి ఇది మనకి జార్జెట్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేటప్పుడు కూడా ఇది ఫ్యాన్సీ డిజిటల్ మొత్తం ఐటమ్ కూడా మనకి.
ఓకే,
అంత టెంపుల్ డిజైన్ బార్డర్ వస్తుంది.
టెంపుల్ డిజైన్ తో వచ్చింది,
చాలా బాగుంది మెటీరియల్ అయితే, డిఫరెంట్ మెటీరియల్ మొత్తం ఇది మనకు. క్లాత్ పట్టుకొని చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది, జూట్ కాదండి ఐటమ్ అయితే ఇది.
బాగుందండి.
క్లాత్ చాలా బాగుంది, లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఇది మనకి. బార్డర్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి ఇది.
బాగుందండి, చక్కగా
తర్వాత మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తా. ప్లెయిన్ ఇచ్చాడు, హ్యాండ్స్ కి అయితే టెంపుల్ బార్డర్ ఇచ్చాడు చూద్దాం.
టెంపుల్ డిజైన్ వచ్చింది.
అవును మేడం, శారీ ఓవర్ లుక్ కూడా చూపిద్దాం. చాలా బాగుంది శారీ అయితే మనకి, చాలా బాగుందండి శారీ కూడా, లుక్ కూడా మొత్తం డిజిటల్ ప్రింట్స్ చూసారు కదా, చాలా షిబోరి డిజైన్స్ అండి, డిజిటల్ ప్రింట్స్ ఇచ్చాడు మీకు.
చాలా బాగుందండి. ఓకే, షిబోరి డిజైన్ అంటారా? డిజిటల్ ప్రింట్స్ వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చింది.
చాలా టెంపుల్ బార్డర్ ఇచ్చాడు, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు మనకి.
ఓకే ఓకే, పళ్ళు ఏదండి?
దీనికి పళ్ళు పాటు కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం.
ఇది పళ్ళు సేమ్ వచ్చింది కదా, పళ్ళు బ్లౌజ్
ఇదిగోండి బ్లౌజ్, అది పళ్ళు పాటు ప్లెయిన్ అనమాట. బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ బార్డర్ ఇస్తాడు.
బార్డర్ ఇచ్చాడు. ఓకే, అది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్ మేడం,
బాగుంది.
ఇది పళ్ళు పాటు. శారీ అంతా కూడా ఓవర్ లుక్ మళ్ళీ ఇంకొకసారి చూపిద్దాం. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి మనకి, అవి కూడా చూపిద్దాం అండి.
ఓకే,
శారీ అయితే చాలా కలర్ఫుల్ గా చూసారు కదా, చాలా బాగుందండి కలర్ అయితే.
కలర్ఫుల్ గా ఉందండి అసలు. శారీ ఒక్కటి చాలా, ఆర్నమెంట్స్ ఏం పెట్టక్కర్లా.
అంతే మేడం.
<laughs> ఇది రెడ్, ఎక్కువ రెడ్ షేడ్ లో, పింక్ షేడ్ లో ఉంది.
పింక్ మ్యాచింగ్ అండి, ఇవన్నీ 3D matching లాగా వస్తాయి మీకు ఐటమ్ కూడా మీకు.
అవును, అసలు ఈ కలర్ అని చెప్పడానికి లేదు.
అవును మేడం, చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అయితే కూడా మనకి. బార్డర్ కాంబినేషన్స్ మనం బట్టి చూసి మనం కంపేర్ చేసుకోవాలి.
కంపేర్ చేసుకోవడం. ఇది వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది, గ్రీన్ ఎక్కువగా గ్రీన్ అండ్ ఎల్లో ఉంది.
అవును మేడం, అవునండి,
బాగున్నాయండి. అది జూట్ కూడా కాదు, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
చాలా డిఫరెంట్. జూట్ కూడా అమ్మాము మనం 820లో ఇచ్చాం జూట్ అయితే. ఇది జూట్ మెటీరియల్ కాదండి, ఇది లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఇది.
జూట్ కూడా కాదు ఇది, లేటెస్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్.
మన క్లాత్ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కూడా.
ఓకే,
మీకు ఖాదీ స్టైల్లో వస్తుంది ఐటమ్ మెటీరియల్ ఇది వచ్చేప్పటికి మనకి.
అవును,
చాలా బాగుంది మెటీరియల్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గానే ఉంది, మీకు హార్డ్ గా ఉండదండి మెటీరియల్ కూడా ఉంది మేడం.
లేదు స్మూత్ గానే ఉందండి.
బార్డర్ కూడా చాలా స్టైలిష్ గా ఉంది బార్డర్ కూడా.
అవును, కొత్తగా ఉంది శారీ, బాగుందండి.
కలర్ చార్జ్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. దీనికి కొంచెం రత్నావళి ఇది కూడా చాలా బాగుంది మేడం.
అదొక డిఫరెంట్గా ఉంది, బాగుంది.
ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
ఓకే, ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్.
కలర్ అయితే కాంబినేషన్ చాలా బాగుంది ఇది అయితే.
అవును, సంపెంగ ఇది ఏమంటారంటే మస్టర్డ్ ఎల్లో.
అవును మేడం,
బాగుందండి ఇది.
చాలా క్లాస్గా ఉంది అసలు.
పింక్
కలర్స్ అయితే చాలా బాగున్నాయి అసలు అయితే.
చాలా బాగుంది.
ఎవరికైనా సెట్ అవుతాయి కలర్స్. ఫ్యాన్సీ చాట్ అనమాట మనకి ఇది.
అవును.
చాలా బాగుంది. దీని బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ కూడా చూద్దామండి ఇప్పుడు.
ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది సేమ్.
ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఇస్తాడు మేడం. ఎంత పళ్ళు పార్ట్ మీకు బ్లౌజ్ కూడా అలాగే మీకు ఇట్లా ప్లెయిన్ ఇస్తున్నాడు.
ఓకే. సేమే ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇస్తాడు మేడం. చాలా బాగుంది.
బాగుందండి.
చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా నీట్ గా క్లాస్ గా ఉందండి ఐటమ్ అయితే.
కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చేసి మనకి అంతే మేడం, 1280 స్టిక్కర్ 1180 పడుతుంది మేడం.
1180 పడుతుందా?
చూసారు కదా శారీ అయితే ఫ్యాబ్రిక్ కూడా చాలా నీట్ గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయినాయి మీకు అయితే. కలర్స్ అయితే చాలా బాగుందండి.
బాగుందండి, చాలా బాగుంది,
సంక్రాంతికి న్యూ ఐటమ్ దింపేమండి మనం, కొత్త ఐటమ్ అనమాట.
చాలా బాగుందండి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, కలర్స్ కూడా చాలా నీట్ గా ఉన్నాయి. చూసారు కదా మనకి దీనిలో దగ్గర దగ్గర 10 కలర్స్ వచ్చే ఐటమ్ అయితే మనకి.
అవును. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ మిక్స్ లాట్ శారీస్ అండి ఐటమ్ ఇది. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఏం కాదండి. మన దగ్గర సింగిల్ సింగిల్ పీసెస్ మిగిలి మనం లాట్ డిస్కౌంట్ లో పెట్టేసాం ఐటమ్ మన అంతా కూడా మనం.
ఓకే. అవునా?
చాలా బాగుంది. పర్టికులర్ గా ఇదే డిజైన్ లో కలర్స్ మోడల్స్ అయితే దొరకవండి ఏది కూడా.
సంక్రాంతి శారీస్ అంటే ఇవేనేమో అసలు
అంతే, పండగ ఆఫర్ లో ఉంది చూడండి మొత్తం శారీ కూడా మనకి చాలా బాగుంది.
కదా, ఇవే పండగకి కూడా ఇవే కదా కనిపిస్తాయి చక్కగా.
అంతే మేడం. కానీ పర్టికులర్ గా దీంట్లో కలర్స్ అయితే ఇవ్వలేమండి మనం. ఈ సెట్ వైజ్ గా రావన్నమాట, మిక్స్ అన్నమాట.
అవునా?
కాకపోతే రేట్ మాత్రం చాలా రీజనబుల్ గా ఇస్తున్నామండి మనం అయితే. ఈ కేవలం 350లోనే ఇస్తున్నాం మేడం ఐటమ్ ఇది.
ఎంతండి? 350కేనా?
350కి ఇస్తున్నాము.
ఓకే.
దీంట్లో మిక్స్ డిజైన్స్ వస్తాయి అనమాట. దీని బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది చూడండి.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ మీద కూడా అలా వస్తుంది డిజైన్.
బ్లౌజ్ మీద కూడా హ్యాండ్స్ కి బార్డర్ లాగా ఇచ్చాడు మీకు.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి మనకి. ఒకదానికి కూడా సంబంధం ఉంటుంది, అన్ని వస్తాయి దీంట్లో. జార్జెట్ వస్తాయి మీకు, లెనిన్ స్టైల్ వస్తాయి, బ్రాసా వచ్చింది. ఏంటంటే మన సింగిల్ పీసెస్ లాట్ మిక్స్ కొన్నాయి అనమాట ఐటమ్ ఇది. దీనిలో జూట్ వచ్చింది, ఒకటి ఒక స్టైల్ మీకు.
ఓకే.
ఇదిగోండి దీంట్లోనే డోలా వచ్చింది.
ఓకే. ఏదైనా 350నేనా?
ఎనీ ఐటమ్ 350 అండి. ఇది కొరియర్ అయితే 3 శారీస్ కంపల్సరీ అండి.
బాగుందండి. 3 శారీస్ అంటే ఎంత పడుతుంది?
1050 అవుతుంది మేడం.
1050కి 3 శారీస్. సింగిల్ అయినా తీసుకోవచ్చు.
1050కి 3 శారీస్. షాప్ దగ్గరకు వస్తే సింగిల్ అయినా ఇస్తాం మేడం.
ఓకే.
కాకపోతే ఈ లిమిట్గా ఉంటుంది స్టాక్ అయితే మనకి.
లిమిటేనా?
కొంత లేట్గా వస్తున్నారు స్టాక్కి వచ్చి ఏమంటే పెట్టిన ఐటమ్ లేదంటే పెట్టిన ఐటమ్ లేదంటున్నారు. ఎలాంటి ఐటమ్ ఏంటంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, వెంటనే అయిపోతుంది.
వెంటనే అయిపోతాయి కదా అసలు 350 అంటే.
ఆ డేలో అయితే నెక్స్ట్ డేలోనే దొరుకుతుంది ఇలాంటి ఐటమ్ అయితే మనకి.
చాలా బాగుంది, బాందిని స్టైల్లో ఉన్నాయి.
అవును మేడం, ఒకటి ఒకటి డిఫరెంట్ చూశారు కదా మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఇది కొరియర్ అయితే 3 శారీస్ తీసుకోవాల్సింది కదా?
తీసుకోవాలి మేడం. కొరియర్ దాకా కూడా అందట్లేదు మనకి ఐటమ్ అయితే. కొన్ని కొన్ని ఐటమ్ షాప్లో సేమ్ డే అయిపోతుంది ఇలాంటి ఐటమ్ మన మిక్స్ డిజైన్స్ అన్ని కూడా.
అందట్లేదు, షాప్కి వస్తేనే బెటర్ ఏమో. ఓకే. 1050కి 3 శారీస్.
3 శారీస్ మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ సిల్క్ శారీస్ లోనే ఫ్యాన్సీ డిజైన్స్ అండి ఐటమ్ అంతా కూడా.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ ఇది. మెటీరియల్ కూడా మీకు ఫ్యాన్సీ ప్రింట్స్, ఫాయిల్ ప్రింట్స్ ఇస్తాడు ఐటమ్ కూడా.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
డిజిటల్ ఫాయిల్ ప్రింట్ రెండు మిక్స్ అయ్యి వస్తాయి అనమాట. డిజైన్ అయితే బార్డర్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చింది.
ఓకే.
శారీ అంతా కూడా మన డిజిటల్ ప్రింట్స్ ఇస్తాడు. ఒక శారీ ఓపెన్ చేద్దాం లుక్ అయితే. ఇదైతే చాలా లైట్ వెయిట్ అండి శారీ కూడా, చాలా లైట్ వెయిట్ గా ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంది.
వాషబుల్ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
పళ్ళు కూడా టాజిల్స్ వచ్చాయి.
పళ్ళుకి టాజిల్స్ ఇచ్చాడు మేడం. ఇది శారీ కూడా మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
ఓకే. కలర్ కూడా బాగుందండి.
చాలా క్లాస్ కలర్స్ వచ్చింది ఐటమ్ అయితే మనకి.
ఇవన్నీ కలర్స్ కదా.
దాంట్లో కలర్స్ మేడం చూపిద్దాం అవి కూడా.
ఓకే.
బాగుందండి.
చాలా క్లాస్గా ఉంది ఐటమ్ అయితే.
పైన అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, కింద అయితే లీఫ్ డిజైన్ వచ్చింది, మళ్ళీ అలాగే కింద ఇంకా ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
లీఫ్ ఇచ్చి బార్డర్ లాగా ఇచ్చాడు. అవును మేడం.
డిఫరెంట్గా వస్తున్నాయండి ఇప్పుడు శారీస్ అన్ని.
శారీస్ కూడా అవును మేడం. బ్లౌజెస్ కూడా చాలా బాగుంటున్నాయి ఐటమ్ ఇప్పుడు వచ్చాయి కూడా మనకి 500-600లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చేస్తాయి.
బ్లౌజెస్ కూడా చక్కగా డిజైనర్ వస్తుంది.
ఇన్నాళ్ళు మనకి ఫ్యాన్సీ శారీస్ అవి కావాలంటే 1500 2000 పెడితే కానీ దొరికే కాదు.
అవును, పెట్టాలి. అవును.
అంతే కంపెనీ వాళ్ళు కూడా మనకి 500-600లోనే చాలా లిమిట్గా స్టాక్ ఇస్తున్నారు.
ఎంతండి ఇది ఇప్పుడు?
దీని వచ్చేసి మీకు 540కి ఇస్తున్నాం మేడం మనం.
540కి వస్తుందా?
540కి చాలా బాగుంది శారీ అయితే. చూశారు కదా, కలర్ అయితే చాలా క్లాస్గా ఉంది.
అవును.
దీనిలో కలర్స్ కూడా వస్తాయి. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపిద్దాం మేడం. జార్జెట్ బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ కూడా జార్జెట్ బ్లౌజ్ అనమాట.
బాగుందండి ఇది కూడా.
ఒకసారి ఓపెన్ చేద్దాం ఒక్క బ్లౌజ్ మాత్రం. చాలా బాగుంది. మీకు వర్క్ కూడా మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చాడు.
ఓకే, వర్క్ వచ్చేసింది. బాగుంది.
థ్రెడ్ వర్క్ స్టోన్ వర్క్ అనమాట. అదొక ఫ్లవర్ ఇదొక ఫ్లవర్ అట్లా ఇచ్చాడు. డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తున్నాయి బ్లౌజెస్ కూడా మనకి.
అవును.
చాలా బాగుంది. చూసారు కదా కలర్ కాంబినేషన్స్ కూడా.
ఓకే.
దీనిలో కలర్స్ కూడా వస్తాయండి, అవి కూడా చూపిద్దాం ఇప్పుడు. దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ వస్తాయండి సెట్ వైజ్ గా.
ఇవన్నీ కలర్స్ లైట్ కలర్సే వచ్చినాయండి అన్ని.
ఇవన్నీ కలర్స్ మేడం. అన్ని ఫ్యాన్సీ చాట్ మేడం, ఎవరికైనా సెట్ అయిపోతాయి కలర్స్ ఇవి.
బాగుందండి.
చాలా బాగుంది చూసారు కదా కలర్ చార్ట్.
ఓకే, అవి బ్లౌజులు.
ఈ బ్లౌజులు మేడం ఇవి చాలా బాగుంది.
ఓకే.
540 రేట్ కూడా చాలా ఫ్రెష్ ఐటమ్ అండి ఇది.
540
డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఐటమ్ కాదు, ఫ్రెష్ ఐటమ్ ఇది.
ఏం కాదు. ఓకే,
బ్లౌజులు కూడా చాలా నీట్ గా క్లాస్ గా ఉన్నాయి. చూసారు కదా కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్స్ కూడా మీకు.
బాగుందండి. Colour combination light colour chart వచ్చింది, బాగుంది.
అవును మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ డోలా శారీస్ అండి. ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట ఇది.
డోలా.
దీంట్లో తక్కువలో వచ్చేసాయి, మనం కూడా అమ్మాం తక్కువలో 370లో 300లో కూడా ఇచ్చాం మనం.
ఓకే
ఇది ఫస్ట్ క్వాలిటీ.
ఓకే.
ఇది వచ్చేసి మనం 650 అమ్మిందండి ఐటమ్ ఇది. ఇప్పుడు రేట్ తగ్గింది ఇది కూడా మనకి. ఇది 470లోనే ఇస్తున్నాం మేడం.
ఎంతండి?
ఇది 470 ఫస్ట్ క్వాలిటీ.
470కి వచ్చేసింది.
ఇది బార్డర్ వస్తుంది, మామూలు జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే. జరీ వీవింగ్ వస్తుంది.
దీనిలో తక్కువ రేటు వచ్చేవాడికి మనకి పాయిల్ ప్రింట్స్ వస్తాయి అనమాట.
అవును, ప్రింట్ వస్తుంది కదా.
ఇది ప్రింట్ వస్తుంది, ప్రింట్ కాదండి, ఫస్ట్ క్వాలిటీ మనం 650లో అమ్మిన క్వాలిటీ అనమాట ఇది. ఇది కౌ డిజైన్ అనమాట, బాగా హిట్ డిజైన్ ఇది. ఇదైతే బాగా రన్నింగ్ ఐటమ్, ఇప్పుడు కూడా సేల్ కంటిన్యూ ఉంది ఇప్పుడు కూడా మనకి.
ఓకే.
ఇదైతే పళ్ళు పార్ట్ అండి, ఇదైతే బ్లౌజ్ అనమాట.
బాగుందండి, జరీ వీవింగ్ వచ్చింది. ఇది బ్లౌజ్.
చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ కూడా.
ఎంతండి?
470కి ఇస్తున్నాం మేడం మనం, 470కి ఇస్తున్నాం.
470కే.
దీనిలో కలర్స్ కూడా ఇంకా చాలా ఉంటాయి మనకి, 10 కలర్స్ దాకా వస్తాయి మనం చూపిస్తాం ఈ కలర్స్ కూడా.
ఓకే.
శారీ ఓవర్ లుక్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. బార్డర్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది ఐటమ్ కూడా మనకి.
అవును.
చాలా క్లాస్ గా ఉంటుంది అనమాట. గుచ్చుకోవడం ఏముండదు, జరీ వీవింగ్ అది థ్రెడ్ వీవింగ్ మీద వస్తుంది, గోల్డ్ ఇస్తాడు అనమాట.
జరీ కాదు, థ్రెడ్ వీవింగ్, గోల్డ్ వచ్చింది.
దీనిలో కలర్స్ కూడా ఇంకా ఉంటాయండి, చూపిస్తున్నాను.
ఓకే, కౌ డిజైన్ ఇదైతే కలర్స్.
కౌ డిజైన్ లోనే డిఫరెంట్ ప్యాటర్న్ మళ్ళీ దీంట్లో కూడా చాలా బాగున్న కలర్ చార్ట్ కూడా చూసారు, చాలా డీప్ గా ఉంటాయి కలర్స్ కూడా.
ఓకే, ఏదైనా తీసుకోవచ్చు, 470 రూపీస్.
దీంట్లో 8 కలర్స్ అనమాట సెట్. 470 మేడం.
ఓకే, నెక్స్ట్ ఏంటి చంటి గారు?
ఈ జార్జెట్ ఐటమ్ అండి. ఇది కూడా మనకి జార్జెట్ ఐటమ్ వచ్చేసి మనకి వీవింగ్ టిష్యూ వస్తుంది అనమాట.
జార్జెట్ వివింగ్ టిష్యూనా?
వీవింగ్ టిష్యూ ఇది. బార్డర్ కూడా అదే వీవింగ్ టిష్యూ వస్తుంది.
ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి కదండి ఇవి.
వస్తున్నాయి. దీంట్లో స్ట్రైప్స్ మనం కూడా అమ్మాము, మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పెట్టాం.
అవునవును అవును.
770లో ఇచ్చామండి ఐటమ్ అది. ఈ జరీ టిష్యూ మీద మీకు చెప్పా కదా, సిల్వర్ టిష్యూ ఇది.
ఇదెంతండి?
ఇది వీవింగ్ అనమాట మొత్తం అంతా కూడా మనకి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1020 పడుతుందండి.
1020కి వచ్చేస్తుంది.
1120 ఉంది స్టిక్కర్ ప్రైస్ వచ్చి మనకి.
ఓకే,
మనకు వచ్చేసి 1020 పడుతుంది. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది శారీ అయితే, చాలా పార్టీ వేర్ కూడా ఉంటుంది శారీ, లైట్ వెయిట్ కూడా ఉంటుంది ఐటమ్ అయితే.
మంచి షైనింగ్ అనిపిస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం. ఇది పళ్ళు కాంట్రాస్ట్ ఇస్తాడు అది కూడా.
పళ్ళు కూడా సేమే. ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం. ఇది
ఓకే అండి.
శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకు ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూపిద్దాం. శారీ ఇక్కడ శారీ మొత్తం వస్తుంది మన డిజైన్ కూడా మనకి చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ముందు ఫ్యాబ్రిక్ అయితే మనకి.
బాగుంది. ఓకే, అవును.
ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ మొత్తం ఎంత కూడా జార్జెట్ ఐటమ్స్ మొత్తం మనం. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చాలా ఉంటాయి మనకి ఐటమ్ అయితే.
ఓకే అండి.
ఇప్పుడు లేటెస్ట్ ఇదే అనమాట. ఇప్పుడు మళ్ళీ దీనిలో స్ట్రైప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అమ్ముతున్నాం కంటిన్యూ. అది కూడా బాగుంది సేల్ అయితే మనకి. అవి కూడా ఉన్నాయి స్టాక్ మనకి.
అవును, ఇంకా ఉందండి స్టాక్, అది తెప్పించారా?
ఇంకా తెప్పించాం ఐటమ్ అయితే, ఇంకా కంటిన్యూ అడుగుతూనే ఉన్నారు కస్టమర్స్ అయితే.
ఓకే.
అవి కూడా తెప్పించాం బేల్స్ అయితే. లాస్ట్ వీడియోలో స్ట్రైప్స్ ఐటమ్ కూడా మళ్ళీ బేల్స్ వచ్చేవి. దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి. ఇది బ్లౌజ్ మేడం ఇది.
ఓకే, వీటిలో కలర్స్.
దీనిలో కలర్స్ కూడా 6 కలర్స్ వస్తాయండి.
ఓకే, ఇవి కలర్స్ వస్తాయండి.
అవన్నీ కలర్స్ మేడం. అది
ప్యూర్ జార్జెట్ వస్తాయండి.
ప్యూర్ మేడం అది
కాస్ట్ వచ్చేసి 1020 rupees only.
1020 Rupees madam. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం.
Okay, ఫెస్టివల్కి చాలా బాగుంటాయండి శారీస్.
చాలా బాగుంది, చాలా సింపుల్గా నీట్గా ఉంటాయి మేడం శారీస్ అయితే.
సింగిల్ అయినా కొరియర్ చేస్తారు, ఇది
ఈ ఐటమ్ సింగిల్ అయితే 1000 పైన ఐటమ్ ఏదైనా సింగిల్ అయినా కొరియర్.
కొరియర్ చేస్తారు. ఓకే.